ఎమ్మెల్యే గాంధీ ఇంటి వద్ద ఆయన అనుచరులు పెద్ద ఎత్తున చేరుకొని ఆయనకు మద్దతు పలుకుతూ కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గాంధీ మీడియాతో మాట్లాడుతూ కౌశిక్ రెడ్డిని బ్రోకర్తో పోల్చి టీఆర్ఎస్ పార్టీలో చేరి పార్టీని భ్రష్టు పట్టించావని ఘాటు వ్యాఖ్యలు చేశాడు.
స్వీకరించి ఉండాలని కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నానని కూడా సవాల్ విసురుతున్నారు. ఈ సవాల్ని మరి పాడి కౌశిక్ రెడ్డి తను స్వీకరిస్తారా లేదా అనేది కూడా మనం చూడాలి.
కౌశిక్ రెడ్డి గారు మిమ్మల్ని టార్గెట్ ఎందుకు చేశారు అసలు? కౌశిక్ రెడ్డి గారు మిమ్మల్ని టార్గెట్ ఎందుకు చేశారు అసలు?
ఒళ్ళు బలిసి పని పాట లేకుండా ఒక బ్రోకర్ గాడు, ఒక కోవట్ గాడు ఏదో ఒక ఇష్యూ కావాలి వాడికి. నా క్రమశిక్షణ 10 ఏళ్ళు చూశారు. నా క్రమశిక్షణ 10 ఏళ్ళు శాసనసభ్యుడిగా చూశారు. వాడు శాసనసభ్యుడయ్యి తిప్పి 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 కొడితే ఒక సంవత్సరం కాలే. ప్రస్తుతం అధికారంలో ఉండగా మా గూట్లో దూరాడు. ఇటువంటి దుర్మార్గుల మూలాన వాళ్ళ పార్టీ ఓటమైంది. ఇటువంటి దుర్మార్గులంతా చేరినాక 10-15 మంది శాసనసభ్యులు తగ్గుతారేమో, ఎలక్షన్ టైట్ ఉంది అని చెప్పి ఇంటెలిజెన్సీ దమ్ముంటే నువ్వన్న రావాలా, నీకు దమ్ము లేకపోతే నేనే వస్తా, జెండా ఎగరవేస్తా. జెండా ఎవడు ఎగరేయాలి? గౌరవప్రదమైనటువంటి మనుషులు ఎగరేయాలి. దుర్మార్గులతో జెండా ఎగరేసే అంత
శివయాత్ర కూడా.
దుస్థితిలో నేను లేను. ఛాలెంజ్గా తీసుకుంటా, బయలుదేరుతా, వాడు నేను తేల్చుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.